నమస్తే, SR7 TV news కి స్వాగతం.
తెలంగాణ బాక్సింగ్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి పూనా రవీందర్తో ఎస్ఆర్7 టీవీ ప్రత్యేక ఇంటర్వ్యూ. నేటి సమాజంలో ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే బాడీ ఫిట్నెస్ అవసరమంటూ, ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరూ శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకునే దిశగా ముందుకు సాగాలని, కరాటే, బాక్సింగ్ వంటి క్రీడల్లో నైపుణ్యం సాధించాలని, బాక్సింగ్లో రాణించాలంటే మెలకువలు అవసరమని చెప్తున్నారు తెలంగాణ రాష్ట్ర బాక్సింగ్ ఫెడరేషన్ కార్యదర్శి పూనా రవీందర్. తెలంగాణ రాష్ట్ర బాక్సింగ్ ఫెడరేషన్ సెక్రటరీతో మా ఎస్ఆర్7 టీవీలో ప్రత్యేక interview. Reporting SR7 TV news reporter Haribabu.
నమస్కారం సార్.
సార్, మీ పేరు సార్?
నా పేరు పొన్న రవీందర్.
ఓకే.
నేను బాక్సింగ్ క్యారియర్ 1968 నుంచి స్టార్ట్ చేశాను.
Okay sir.
అందులో స్కూల్ నేషనల్ పార్టిసిపేట్ చేశాను. అందులో నాకు సిల్వర్ మెడల్ వచ్చింది.
ఓకే.
ఆడికి బాగా బూస్ట్ అయింది. సో ఆడికి number of junior nationals, nationals అన్నీ ఆడాను. ఆడి లాస్ట్ సీనియర్ నేషనల్లో బ్రాస్ మెడల్ కొట్టాను.
ఓకే.
నాకు ఆల్ ఇండియా యూనివర్సిటీలో సిల్వర్ మెడల్ కొట్టాను టూ టైమ్స్. ఆ విధంగా రైలు సౌత్ జోన్ స్టేట్కు సౌత్ జోన్ సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయితే సౌత్ జోన్లో బాగా ఆడాను ఆర్మీ వాళ్ళతో. అప్పుడు రైల్వే ఆఫీసర్స్ వచ్చి నన్ను స్పాట్ అవుట్ చేశారు రిక్రూట్మెంట్ గురించి. ఆ ఇయర్ 72, 72, 72, 72, 73లో, 72, 73లో నేను రిక్రూట్ అయ్యాను రైల్వేస్లో యాజ్ జూనియర్ క్లర్క్గా.
ఓకే.
సో ఆడికే నేను ఆల్ ఇండియా రైల్వేస్ ఛాంపియన్ అయ్యాను. 2-3 టైమ్స్ ఛాంపియన్ అయ్యాను ఆల్ ఇండియా రైల్వేస్. అదేవిధంగా నేను బాక్సింగ్ ఎన్ఐఎస్ కోచ్ గవర్నమెంట్ పంపించింది, నన్ను స్పాన్సర్ చేసి ఎన్ఐఎస్ కోచ్ కూడా చేసుకున్నాను సర్టిఫికేట్, ఎన్ఐఎస్ సర్టిఫికేట్. సో ఆ రైల్వే కోచ్ అయ్యాను, సౌత్ సెంట్రల్ కోచ్ అయ్యాను. కోచ్ అయినాక బాగా డెవలప్ చేశాను, చాలామందిని అపాయింట్ చేశాను. ఆఫీసర్స్ కూడా రికమెండ్ ఇంట్రెస్ట్ ఉండే బాక్సింగ్ మీద, దానికి నేను చాలామందిని అపాయింట్ చేశాను. చాలా స్ట్రాంగ్ టీం చేశాను. చేసినాక మళ్ళీ నాకు ఇండియన్ రైల్వేస్ కోచ్ కూడా నామినేట్ చేశారు. నేను ఇండియన్ రైల్వేస్ కోచ్గా ఉన్నా, ఆల్ రైల్వే కోచ్గా ఉండి ఒక 10 అది కూడా ఇండియన్ రైల్వేస్ టీంని కూడా బాగా ఇంప్రూవ్ చేశాను. ఎవ్రీ టైం మేము ఛాంపియన్ అవుతుంది ఇండియన్ నేషనల్లో. సో అది ఆ విధంగా నా పర్ఫార్మెన్స్ చూసి నేషనల్ నేషనల్ కోచ్ కూడా ఇండియన్ టీం కోచింగ్ ఇస్తాకు నన్ను నామినేట్ చేశారు. 88లో, 89లో నేను ఇండియన్ టీం కోచింగ్ కూడా ఇచ్చాను. ఇచ్చినాక నా ఇంటి పరిస్థితి కొద్దిగా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నందుకు నేను డిస్కంటిన్యూ చేసాను నేషనల్ క్యాంప్స్. ఇప్పుడు అది అయినాక మా బైఫర్కేషన్ వచ్చినప్పుడు నేను తెలంగాణ నుంచి నేనే సీనియర్గా ఉన్నా, అందరికన్నా సీనియర్ నేను. అందుకనే నాకు సెక్రటరీగా నేను ఎలక్ట్ అయ్యాను.
Okay.
Election పెడితే ఎలక్ట్ అయ్యాను. అప్పటి నుంచి నడుపుతా ఉన్నా. నడుపుతా ఉంటే మాకు ఫెడరేషన్ 3-4 గ్రూపులు ఇక్కడికి పోయి మాది అఫిలియేషన్ మాది అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు అడుగుతుంటే ఫెడరేషన్ ఒక 2 టర్ము మాకు అఫిలియేషన్ ఇవ్వకుండా సస్పెన్స్లో పెట్టింది, అబెన్స్లో పెట్టింది. మళ్ళీ మేము ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళు ఆ 3 గ్రూపులను పిలిచి డిసైడ్ చేస్తే Ravinder is senior most and genuine person అని వాళ్ళు మనకు అఫిలియేషన్ ఇచ్చారు.
Person.
అప్పుడు 2019లో ఇచ్చారు. ఇస్తే అప్పటి నుంచి నేను టీంలో పంపుతా ఉన్నా ఇప్పటి వరకు.
Okay.
ఇప్పుడు
Okay sir.
అదేవిధంగా ఇప్పుడు నేను నేషనల్ కూడా ఉమెన్ సీనియర్ ఉమెన్ నేషనల్ కూడా, ఎలైట్ ఉమెన్ నేషనల్ కూడా కండక్ట్ చేస్తున్నా.
Okay.
అది June 27th to July 1 వరకు At Saroor Nagar స్టేడియంలో కండక్ట్ చేస్తున్నా.
Okay. అది state meter sir, అది nationals?
It was national meet, national meet, national.
National meet.
అందులో సెలెక్ట్ అయిన వాళ్ళు ఇండియన్ క్యాంప్లో ఉంటారు.
Okay.
World cup ఉంది సెప్టెంబర్లో, దానికి వెళ్తారు.
Okay. దానికి ఎట్లా సార్ ఎలిజిబిలిటీ? ఇప్పుడు ఎవరైనా పార్టిసిపేట్ చేయాలంటే ఎట్లా ఉంటుంది దాన్ని?
దానికి ర్యాంకింగ్ నేషనల్ ర్యాంకింగ్ ప్లేయర్లనే వాళ్ళు సెలెక్ట్ పంపిస్తున్నారు ఇక్కడికి.
సెలెక్ట్ చేస్తారు. ఓకే. నైస్.
ఓన్లీ ర్యాంకింగ్ ప్లేయర్లు వస్తారు, వాళ్ళు కాంపిటీషన్. అందులోకి సెలెక్ట్ అయిన వాళ్ళు ఇండియన్ క్యాంప్లో ఉంటారు.
ఎప్పుడు సార్ ఇది మళ్ళీ ఒకసారి?
అది 27th June to 1st July వరకు.
June. Okay. Nice.
Government కూడా కోఆపరేట్ చేస్తుంది.
Right right.
So ఇప్పటిదాకైతే ఇంకా ఇప్పుడు రేపు నుంచి మీటింగ్ కూడా పెట్టుకుని మేము ముందుకు పోతా ఉన్నాం.
Nice. Right right sir.
అది
ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు పిల్లలకి సపోర్ట్ ఎట్లుంటుంది సార్ బాక్సింగ్లో?
అంటే బాక్సింగ్ నిఖిత వరల్డ్ ఛాంపియన్ అయినందుకు తెలంగాణ లోపల చాలా మంది పిల్లలు బాక్సింగ్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, వస్తున్నారు.
కెరియర్ ఎట్లుంటుంది? ఓకే.
కానీ కోచెస్ మనకు చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
గవర్నమెంట్ కూడా ముగ్గురు నలుగురు కోచ్లు ఉన్నారు.
కోచ్లు డిస్ట్రిక్ట్లో, ఈచ్ డిస్ట్రిక్ట్లో కోచ్లు ఉంటే మన బాక్సింగ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకోటి మేము నా ఏమంటే ఎప్పుడైతే సెలక్షన్ పెడతామో, స్టేట్ టీమ్ సెలక్షన్ పెడతామో, ఆ సెలెక్ట్ పెట్టినాక ఓ 15 దినాల క్యాంప్ పెడితే వాళ్ళు క్వాలిటీగా చేయగలుగుతా.
రైట్.
దానికి ఫండ్స్ లేకుండా, ఫండ్స్ లేక చేయలేకపోతున్నాం.
అచ్చా.
ఫండ్స్ ఇప్పుడు అందుకని ఈ నేషనల్ పెడితే ఇలా మనం మాకు డబ్బులు మిగిలితే అప్పుడు మా బ్యాంక్లో ఉంటే అప్పుడు అట్లాంటి క్యాంపులు పెట్టి మా పాలిష్ చేయగలుగుతాం బాక్సెస్ అని, అప్పుడు బాక్సింగ్ జర ఇంప్రూవ్ అవుతుందని నా ఉద్దేశం.
ఇప్పుడు రీసెంట్గా ఏమైనా టోర్నమెంట్స్ అయినాయా సార్?
రీసెంట్గా అప్పుడు ఆ ఓపెన్ టోర్నమెంట్ అయింది మంచిర్యాల.
మంచిర్యాల.
మంచిర్యాల డిస్ట్రిక్ట్ వాళ్ళు ఓపెన్ టోర్నమెంట్ అంటే వాళ్ళకి పర్మిషన్, చాలామంది ఎంట్రీస్ వచ్చినాయి, 200 మంది ఎంట్రీస్ వచ్చినాయి.
ఓకే. ఓకే.
బాగా ఎక్స్పోజ్ అయింది, పిల్లలకి ఎంకరేజ్మెంట్ వచ్చింది.
నైస్.
ఆడ సబ్ జూనియర్ పెట్టినాం, జూనియర్ పెట్టినాం, యూత్ పెట్టినాం, 3 కేటగిరీస్ పెట్టినాం. ఆడ బాగా వాళ్ళు మంచిర్యాల బాగా ఎంకరేజ్ చేశారు. అందరికి భోజనాలు పెట్టినారు, 3 పూటలు భోజనాలు పెట్టారు.
నైస్.
మొత్తం 3 డేస్ టోర్నమెంట్ అయింది. చాలా అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా బాగా సపోర్ట్ చేశాడు. సో ఇట్లా ఈ డిస్ట్రిక్ట్ వైజ్గా పెడతా ఉంటే ప్రతి డిస్ట్రిక్ట్ పిల్లలు పాపులర్ అవుతుంది.
ప్రతి డిస్ట్రిక్ట్లో.
లేకుంటే హైదరాబాద్లో ఉంటుంది, హైదరాబాద్ బాక్సర్లు కాకుండా నా ఉద్దేశం అన్ని డిస్ట్రిక్ట్లలో పాపులారిటీ చేయాలి. ఆ డిస్ట్రిక్ట్ వాళ్ళకు అందరికీ అందుబాటులో ఉండాలి బాక్సింగ్, అది మన ఉద్దేశం.
రైట్ సార్. ఇప్పుడు ఏమన్నా టోర్నమెంట్స్ ఏమన్నా ఉన్నాయా సార్ తెలంగాణ?
ఇప్పుడు టోర్నమెంట్ ఇప్పుడు ఇప్పుడు నేషనల్ అవుతుంది కదా, దానికి టీం తయారు చేయాలి. స్టేట్ టీం మనకి ఇచ్చారు, ర్యాంకింగ్ లేకుండా ఒక టీం మనం పార్టిసిపేట్ చేయొచ్చు.
ఓకే.
దానికి సెలక్షన్ 15, 16 పెడుతున్నా హైదరాబాద్.
అంటే దానికి గర్ల్సా బాయ్సా ఎక్కువ sir?
Girls, only girls, only senior girls.
Only girls. ఫ్రెషర్సా లేకుంటే ఎలిజిబిలిటీస్?
అందరు ఎలిజిబుల్, ఎవరైనా ఆడొచ్చు.
అచ్చా అచ్చా.
ఎలిజిబిలిటీ ఉంటే అందరు ఆడొచ్చు. ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటే అందరూ ఆడొచ్చు.
ఎంత సార్ ఇప్పుడు అమ్మాయిలు ఏజ్ ఉండాలంటే?
ఏజ్ ఉండాలంటే 18 అబోవ్ ఉండాలి, అబోవ్ ఉండాలి.
18 అబోవ్ పార్టిసిపేట్ చేయొచ్చు.
బట్
మీరు ఇంత స్ట్రగుల్ చేస్తున్నారు ఇప్పుడు, మళ్ళీ మీకు ఎట్లా సార్ మరి ఇప్పుడు దీనికి ఫండింగ్ కానీ ఎట్లా మీకు ఇన్కమ్ సోర్సెస్ వెళ్ళాలి కదా సార్ కనీసం అన్న, అంటే మీరు సొంతంగా పెట్టుకొని వెళ్ళడమే అంతే.
ఏం లేదు. నేను ఒక సొంతగానే అయితే ఆల్ నాకు వెల్ విషర్స్ ఉన్నారు చాలామంది, ఎందుకంటే రైల్వే స్టేషన్ చాలామందిని ఎంకరేజ్ చేసిన, అట్లా సార్ అడిగితే సపోర్ట్ చేస్తారు.
ఓ సపోర్టర్స్ సపోర్ట్ చేస్తారు.
అట్లా అట్లా నడిపిస్తూ ఉన్నా అంతే, తెలివితేనే అంతే. విన్నావా?
చూద్దాం సార్, ఇప్పుడు మనము SR7TV news దీని నుండి మీడియాకి ఎక్స్ప్లోజర్ తీసుకొని పబ్లిక్లో కూడా పెడదాం ఇది.
అది పెట్టలేదు, పెడితే జర పాపులారిటీ అవుతుంది, ఎవరో ముందుకు వస్తారండి.
చాలా అదే అదే
ఇప్పుడు మనకు స్పాన్సర్ ముందుకు వస్తే మనకు డబ్బులు ఇచ్చే అవసరం లేదు. నాకేం లేదు, పిల్లలకు ట్రాక్ సూట్లు ఇవ్వాలా, ఆయన క్యాంప్ పెడితే దాని ఖర్చు స్పెండ్ చేయాలా, వాళ్ళే మనకి 3 పూటలు అన్నం పెడితే చాలు.
పిల్లలకి డైట్
నేను క్యాంప్ పెడతా ఓ 10 దినాలు, దాని ఎక్స్పెండిచర్ వాళ్ళు చేస్తే చాలు. మనకు డబ్బులు ఇచ్చే అవసరం లేదు. మనకి నేను ఎవరి దగ్గర తీసుకొని కూడా డబ్బులు వాళ్ళతోనే పెట్టిస్తా.
చాలా సంతోషం సార్, చాలా thanks.
అది
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రాబోయే తరానికి మీరు ఏమైనా మెసేజ్, ఏం మెసేజ్ ఇస్తారు సార్ పిల్లలకి?
ఏం లేదు సార్, స్పాన్సర్ నాకేమో పిల్లలు ఇంట్రెస్ట్ ఉన్నారు, గవర్నమెంట్ ముందుకు రావాలి, వస్తే ఇంకా ఇంప్రూవ్ అవుతుంది.
గవర్నమెంట్ ముందుకు రావాలి.
అండ్ ప్లస్ స్పాన్సరర్స్ ముందుకు వస్తే మేము ఇంప్రూవ్ చేయగలుగుతాం. ఇప్పుడు cricket ఎందుకు ముందుకు పోయింది?
Thank
వాళ్ళకు వాళ్ళ ఓన్ స్పాన్సర్లు వస్తారు, గవర్నమెంట్ ఏం ఎఫెక్ట్ లేదు.
ఏముండదు.
అందుకని వాళ్ళు వాళ్ళ ఓన్ స్టేడియం కూడా వాళ్ళు కట్టుకోరు. నేను కూడా అదే విధంగా చేద్దామని ఆలోచన చేస్తున్నా. అదే.
Thank you.
Thank you, thank you.